యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, Agni holy spirit ministry తరపున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలపు వాగ్దానం ద్వారా దేవుడు మనలందరినీ దినదినం పురికొల్పుకుంటూ మన ఆత్మీయ స్థితిలో దేవుడు ప్రతిదినం ముందుకు తీసుకెళ్తున్న దేవాతి దేవుడికి మహిమ కలుగును గాక. మేము ఈ వాగ్దానం ద్వారా ఎంతగానో బలపరచబడుతున్నాం. ప్రతిదినం ఈ వాగ్దానం మా జీవితంలో ఎంతగానో అద్భుతం చేస్తుంది. ఎందుకంటే నిరాశ నిస్పృహలు ఉన్న మా జీవితంలో దేవుడు చిగురింప చేస్తూ ముందుకు నడిపిస్తుండు. ఎన్నో అద్భుత సూచక్రియలు దేవుడు జరిగిస్తుండు. ఇది కాదు అనుకున్నది, కానీ వాగ్దానాలు బట్టి ప్రతిదినం దేవుడు ఒక్కొక్క వాగ్దానం ఒక్కొక్క రీతిగా మాట్లాడుకుంటూ వస్తున్నప్పుడు అప్పుడు దేవుడు మా జీవితంలో అద్భుతాలు చేస్తుండు. మా జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలు మీ జీవితాల్లో కూడా చేయాలని ఆశ ఆశపడుతున్న దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు ఆయన. ఎందుకంటే నిన్ను పిలిచే దేవుడు, నీతో మాట్లాడే దేవుడు, ఆయన సజీవము గల దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా దేవుడు ఆయన. ఎందుకంటే తరాలు మారని, యుగాలు మారని మారని దేవుడు, మారని దేవుడు ఆయన. ఎందుకంటే నువ్వే స్థితిలో ఉన్నావో నీ స్థితిని మార్చగల దేవుడు. ఎందుకంటే నీవు ఎందుకంటే ఇంతలోనే కనపడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది మన జీవితం. ఎందుకంటే గడ్డి దాని వైభవం చూపించింది, కానీ మనము ఎంత ఈ క్షణం ఉన్నామంటే ఇంకో క్షణంలో మనము ఏమై ఉన్నామో మనకి మనకి తెలియదు. కాబట్టి ఈ క్షణమైన నువ్వు దేవుని తట్టు తిరిగి, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ సమయము కనుక. ఎందుకంటే నీ కొరకు ఆయన కల్వరిలో రక్తం కార్చి నీ పాప శాపం నుండి నిన్ను విమోచించాలని ఆయన విమోచన ఆయన రక్త బలియాగంగా మారింది. కాబట్టి ఈ రోజు నువ్వు ఇది అనుకూలమైన సమయం, దేవుని తట్టు తిరుగు, రక్షణ తీసుకో. నువ్వు నీ కుటుంబం రక్షింపబడాలి. నీవు నీ కుటుంబం దేవుని తట్టు తిరగాలి. ఎంతో దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు. ఈ రోజు మన కొరకు ఏర్పాటు చేసిన వాగ్దానం చూసుకుందాం మనం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో వచనము. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్. వారికి భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడు ఒక మాట మనతో మాట్లాడు, వారికి భయపడకుము. ఎందుకంటే ఎవరిని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిని చూసి దిగులు పడాల్సిన అవసరం లేదు. యెహోషువతో ఒక మాట అన్నాడు దేవుడు, యెహోషువ నువ్వు భయపడకు, జడియకుము, నీ ముందు నడిచేవాడు నేను, మోషేకు తోడై నీకు తోడై ఉన్నాను అన్నట్టుగా ఈ రోజు కూడా యిర్మీయాతో అంటాడు, నీవు భయపడకుము, అన్యుల వలన భయపడకుము, జనము వలన వారి వలన భయపడము, ఎందుకంటే నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైనాను. ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు నిన్న నేడు ఆయన సజీవము గల దేవుడు. ఎందుకంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరు నేల మీద ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన దేవుడు నేడు సజీవముగా ఉన్నాడు. ఆయన విడిపించుటకు ఆయన సమర్థుడు. ఎందుకంటే నువ్వు అందరూ భయపడినట్టు భయపడద్దు, కానీ నిన్ను విడిపించే దేవుడు నీకు తోడైనాడు. యిర్మీయాకు వాగ్దానం చేసిన దేవుడు ఈ దినం నీకు వాగ్దానం చేసిండు. నువ్వు భయపడకు మనుషుల వలె, కానీ నేను నీకు తోడు. నీకు శ్రమ వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, తెగులు వచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏ సమస్యలు, ఆర్థిక పోరాటాలు, ఆర్థిక ఇబ్బందులు, నీ కుటుంబ బంధకాల, నీ ఏదైనా నువ్వు భయపడకు, కానీ నిన్ను విడిపించే దేవుడు నేను ఉన్నాను. ఎందుకంటే నీకు జాబు రాలేదా, గర్భఫలం లేదా, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో కానీ నువ్వు భయపడకు. నిన్ను విడిపించుటకు, నిన్ను గొప్ప చేయుటకు, నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను దీవించుటకు, నిన్ను నడిపించుటకు, నిన్ను బాగు చేయుటకు నీ సమర్థులు నీకు తోడైన దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు కృంగిపోయాను, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఆయన నీతో ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడకుండా నీవు దేవుని తట్టు తిరిగి దేవుడు నీకు తోడై నిన్ను విడిపించి అన్ని విషయాల్లో నిన్ను బ్లెస్ చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని తట్టు తిరిగి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతుండు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడని ప్రభు, నిత్యం తండ్రి, కోట్లాని కోట్ల దూతలతో కొనియాడబడుతున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఎందరైతే వాగ్దానం వింటున్నారో వారి జీవితంలో అద్భుత ఆశ్చర్యకాలు జరిగించండి. మీరు భయపడకు, నేను నీకు తోడే, నిన్ను విడిపించడానికి తోడైన తండ్రి. ఏ ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా విడిపించే దేవుడో ప్రభు నీకు వందనాలు. అయ్యా ఏ తండ్రి, ఆయా బిడ్డల ఆత్మీయ స్థితిలో నుండి తొలగిపోయారు, ఆత్మీయ జీవితంలో లేరేమో తండ్రి, ఈ దినం నుండి ఆత్మీయ స్థితిలో వారు నడిపించండి, వారికి తోడైన దేవుడవు నీ ప్రభు నీకు వందనాలు. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలపై నీ కృప, నీ కనికరం యేసు క్రీస్తు నామములో దిగును మంచి ఆరోగ్యాన్ని కలుగును గాక. ప్రతి సిక్నెస్ వారిని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. ఆయా గర్భఫలాలు లేని వారి జ్ఞాపకం, జాబులు లేని వరకు తండ్రి యేసు క్రీస్తు నామములో జాబులు వచ్చిన గాక తండ్రి. ఆయా వారి సేవ అభివృద్ధి అవ్వుని గాక. ఆయా ప్రభు నీ కొందరు ఏ విషయంలో ప్రభు కృంగిన కృంగి ఉన్నారు వారి లేవనెత్తి విడిపించి బలపరిచి స్థిరపరిచి మేలులతో నింపు, మంచి ఆరోగ్య శక్తిని బలము దయచేయండి. నీ సన్నిధి వరకు తోడుగా ఉంచి నీ హస్తము చాపమని, అయా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక పోరాటాలను విడిపించమని, అయ్యా ఈ దినం పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వివాహాలు కాని వారు జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసులు కొట్టివేయండి ప్రభు. ల్యాండ్ విషయంలో కార్యం జరిగించండి అయ్యా. ఏ బిడ్డలు ప్రభా ఏ విషయంలో తండ్రి తప్పి తొట్టిల్లిన తండ్రి నష్టపోయి ఉన్నారు, వారికి వాగ్దానం వారికి తోడైన వారిని విడిపించుకుని తోడై ఉన్నానన్న ప్రభా. వారిని విడిపించి బలపరిచి స్థిరపరిచి మేలులతో నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాగ్దానం చేస్తున్న దేవుని బిడ్డలారా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Praise Lord.